ఈ పరిశుద్ధమైన గ్రంథంలో మూడు విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. ఆ మూడు విషయాలు ఏంటంటే, మొదట పునరుత్థానమైన వారికి తీర్పు ఉండదు. వీరు దేవుని గురించి హతసాక్షులుగా మరణించిన వారు. రెండవది, దేవుని గురించి సాక్షులుగా బతికిన వారు. వీరు దేవుని దగ్గర న్యాయపీఠం దగ్గర తీర్పు పొందేవారు. మూడవది, దేవుని ఉగ్రత తీర్పు. వీరు పాపం చేసిన వారు. మొదట పునరుత్థానం గురించి మనం తెలుసుకుంటే, బైబిల్ గ్రంథంలో ప్రకటన 20:6లో మనం చదువుకుంటే, మొదట పునరుత్థానములో పాలుగలవారు ధన్యులు, పరిశుద్ధులనై ఉందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారం లేదు. రెండవ మరణమనగా నరకము అని అర్థము. వీరు దేవుని గురించి హతసాక్షులుగా బతికిన వారు. వీరి మీద రెండవ మరణం అధికారం ఉండదు. వీరు తీర్పు పొందనక్కర్లేకుండా పరలోకములో ప్రవేశించేవారు. వీరు యేసుప్రభు గురించి హతసాక్షులుగా బ్రతికిన వారు. వీరు వీళ్ళ ప్రాణాల సైతం లెక్క చేయకుండా హతసాక్షులుగా మరణించిన వారు. మనం బైబిల్ గ్రంథంలో చదువుకుంటే ప్రకటన 20 అధ్యాయం 4వ వచనంలో, అంతటా సింహాసనములను చూచితిని, వాటి మీద ఆసీనులై ఉండివారికి విమర్మ చేయుటకు అధికారము ఇయ్యబడెను. మరియు క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనను నమస్కారం చేయక తమ నొసట్లయందు గాని చేతులయందు గాని దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనమును చేయబడిన వారి ఆత్మలు చూచితిని. వారు బతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. వీరు యేసు గురించి ఎన్నో త్యాగాలు చేసి యేసు గురించి హతసాక్షులుగా మరణించిన వారు. వీరిని తీర్పు తీర్చడానికి వీరిలో ఏ పాపం కూడాను లేకుండా పరదేశం పొందినవారు. వీరు ఎంతో ధన్యులని దేవుడు చెప్పడం జరిగింది. వీరు ఎప్పుడు పరదేశం వెళ్ళారో మనం తెలుసుకుంటే, యేసు మరణించి తిరిగి లేచిన తర్వాత వీళ్ళ సమాధులు తెరవడం జరిగింది. మనం బైబిల్ గ్రంథం చదువుకుంటే మత్తయి 51 వచనం, అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను.
27వ అధ్యాయం
నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధులో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణములో ప్రవేశించి అనేకులకు అగపడిరి. వీరు యేసుకు ముందే మరణించిన వారు, దేవుని గురించి ప్రవక్తలుగా నిర్ణయించిన వారు. వీరే హతసాక్షులు. మనం రెండోది తెలుసుకుంటే తీర్పు పొందేవారు, సాక్షులుగా బ్రతికిన వారు. వీరి గురించి మనం తెలుసుకోవాలంటే ప్రకటన 9వ వచనంలో మనం తెలుసుకుంటే, ఆయన 5వ ముద్ర ఇప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తము తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తము వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం కింద చూచితిని.
6వ అధ్యాయం
వారు, నాథ, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. వీరు యేసు గురించి సాక్ష్యంగా బతికేవారు. దేవుని యొక్క సింహాసనం దగ్గర తీర్పు పొందేవారు. భూమి మీద వీరు ఏమేమి కార్యాలు చేశారు ఆ క్రియలు బట్టి తీర్పు పొందేవారు. వీరు దేవుని యొక్క బలిపీఠం దగ్గర ఉండేవారు. బలిపీఠం అనగా న్యాయపీఠం అని అర్థం. నిజానికి చెప్పాలంటే ఈ లోకంలో కోర్టు అని అర్థం. వీరి గురించి బైబిల్ గ్రంథంలో మనం తెలుసుకుంటే ప్రకటన 20 అధ్యాయం 11వ వచనంలో, మరియు ధవళమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న ఒకరిని సూచితిని. భూమి ఆకాశములు ఆయన ముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలుబడి ఉండుట సూచితిని. అప్పుడు గ్రంథములు ఇప్పబడెను, మరియు జీవగ్రంథమును వేరొక గ్రంథమును ఇప్పబడెను. ఆ గ్రంథముల యందు రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. వీరే బలిపీఠం కింద ఉన్నవారు, వారి క్రియల చొప్పున దేవుని దగ్గర తీర్పు పొందినవారు. మూడోది గురించి మనం తెలుసుకుంటే దేవుని ఉగ్రత తీర్పు. వీరు ఎవరంటే యేసుని నమ్మకుండా, తమ పాపాలు విడవకుండా ఈ లోకంలో ఆనందిస్తూ పాపం చేసేవారు. పరలోకం రానివారు ఎవరంటే ప్రకటన 22వ అధ్యాయం 15వ వచనంలో కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధికులను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలుపట నుందురు. దేవుడు ఏమంటున్నాడంటే ప్రకటన 20 అధ్యాయం 15వ వచనంలో, ఎవని పేరైనను మూల భాషలో ఎవడైనను జీవ గ్రంథమందు రాయబడినట్లు కనబడిన ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. ఎవరి పేరైనా దేవుని యొక్క గ్రంథములో లేని ఎడల వాడు రెండవ మరణం పొందుతాడని దేవుడు చెప్పడం జరిగింది. రెండో మరణం అనగా అగ్నిగుండము. బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటే ప్రకటన 20:13, సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. వీరు యేసుని నమ్మక, పాపం విడవక, భూమి మీద తన ఇష్టానుసారం బతుకుతూ పాపం చేసి మరణించిన వారు. దీంట్లో మనం తెలుసుకున్నది, తీర్పు లేకుండా కొంతమంది పరలోకం వెళ్ళేవారు, వారు ఇప్పుడు పరదేశంలో ఉన్నారు. కొంతమంది తీర్పు పొందేవారు, వారు దేవుని యొక్క బలిపీఠం కింద ఉన్నారు. కొంతమంది దేవుని యొక్క ఉగ్రత తీర్పు పొందినవారు, వీరు పాతాళంలో ఉన్నారు. వీరు నరకపాత్రులు, నరకానికి వెళ్ళేవారు.